హాయ్ వే ఏంటి అలా కూర్చున్నావు డల్గా ఏం చెప్పాలి మా తమ్ముడికి వన్ ఇయర్ నుంచి మ్యాచ్ చూస్తున్నామా ఒక్క మ్యాచ్ కూడా సెట్ అవ్వట్లేదు ఎవరిని అడిగినా సరే ఆ సంబంధం ఈ సంబంధం అని తెస్తున్నారు కానీ ఎవరిని నమ్మలేకపోతున్నాం ఒక్క పెళ్లి సంబంధం కూడా కుదరట్లేదు అసలు మాకు ఏం చేయాలో వాడికి ఎలా పెళ్లి చేయాలో మాకు అర్థమే కావట్లేదు నీకేమైనా తెలిసిన సంబంధాలు ఉంటే చెప్పలేదు దానికి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు మన తెలుగు రేఖ మ్యారేజ్ బిలో ఉంది కదా జగద్గిరిగుట్టలో అక్కడ మంచి మంచి సంబంధాలు ఆల్ క్యాస్ట్ చూస్తారు అన్ని క్యాస్ట్ వాళ్ళకి చూస్తారు మరి వాళ్ళు తెచ్చే ప్రొఫైల్స్ మనం నమ్మచ్చా నమ్మచ్చు హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు అంటే వాళ్ళు ఎంక్వైరీ చేయకుండా తీసుకొచ్చారు అనుకో దాన్ని మనం ఎలా నమ్మగలుగుతాం అలా ఏమి ఉండదు చక్కగా ఎంక్వైరీ చేసి అన్ని వాళ్ళు మనకి మంచి ప్రొఫైల్ చూపిస్తారు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు చేస్తారు అంటే ఆల్రెడీ వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత మనకి ఆ ప్రొఫైల్ పంపిస్తారు అన్న ప్రొఫైల్ పంపిస్తారు సో అందుకని వాళ్ళు తెచ్చే సంబంధాన్ని మనం నమ్మచ్చు నమ్మచ్చు దానికి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు చాలా మంచి విషయం చెప్పావు కచ్చితంగా ఈ రోజు నేను వెళ్తాను పూర్తి డీటెయిల్స్ వాళ్ళని కనుక్కుంటాను కనుక్కుని మేము ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నాం చాలా థ్యాంక్ నమస్కారం అండి మా ఫ్రెండ్ ఒకరు చెప్పారండి అంటే నేను ఒక వన్ ఇయర్ నుంచి మా బ్రదర్ కి మ్యాచ్ చూస్తున్నాము ఎక్కడ సెట్ అవ్వలేదు మా ఫ్రెండ్ ఇలాగ ఒకరు తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో దగ్గరికి వచ్చారు సో తను ఈ మ్యారేజ్ బ్యూరోలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కి మ్యారేజ్ సెట్ అయింది సో ఇక్కడికి వెళ్ళి అప్రోచ్ అవ్వండి మీకు ఖచ్చితంగా పాజిటివ్ రెస్పాన్స్ ఉంటది మేము ఇక్కడికి వచ్చాము మా దగ్గర ఖచ్చితంగా అన్ని వెరిఫైడ్ సంబంధాలు మాత్రమే ఉంటాయి రకాలుగా క్యాస్ట్లకు సంబంధించిన సంబంధాలు చూస్తామమ్మా అబ్బాయికి సంబంధించి సపోజ్ మీకు అమ్మాయి అనుకోండి అమ్మాయికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన వివరాలు అమ్మాయి ఏం చదువుకుంది టెన్త్ సర్టిఫికేట్ ఇవన్నీ ఇస్తామమ్మా మీరు రిక్వైర్మెంట్ ఏదైతే చెప్తారో హండ్రెడ్ పర్సెంట్ అది ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం కూడా చేస్తామమ్మా అంటే ఈ రోజుల్లో వెరిఫైడ్ అంటున్నారండి ఒక భయం ఏంటంటే స్కామ్లు చాలా జరుగుతున్నాయి కదా ఒక్కరు ఆధార్ కార్డు పెట్టి ఇంకొకరు లేకపోతే ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అలా జరుగుతుంది ఆ భయం మాకు ఒకటి ఉండిపోయిందనమాట ఒక మ్యారేజ్ బ్యూరో దగ్గరికి వెళ్ళి అడగాలంటే ముందు మా బ్రెయిన్ లో అదే భయం ఉంటుంది సో దానికి మీరు అదే అదే మీరు అంత చెప్పేదంతా అది ఆన్లైన్ లో జరుగుతుందమ్మా ఇక్కడ అలాంటివి ఏం జరగదు కంప్లీట్ మాది ఆఫ్లైన్ బ్యూరో మనుషులు వచ్చి కలుస్తారు వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ తీసుకుంటాము ఆధార్ కార్డులు మార్చి పెట్టడము ఇవన్నీ ఆన్లైన్లో జరుగుతాయి ఇక్కడ అలాంటివి ఏమీ జరగాయమ్మా మనుషులు వస్తారు అబ్బాయికి సంబంధించిన వాళ్ళు అమ్మాయికి సంబంధించి వస్తారు కాబట్టి మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు కరెక్ట్గా ఉంటేనే చేస్తాము లేకపోతే చేయమమ్మా ఓకే అంటే ఇప్పుడు మా తరపు నుంచి మేము మీ దగ్గరికి మ్యారేజ్ మ్యారేజ్ బ్యూరోకి వచ్చాము సో మేము మీ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ మా దగ్గర నుంచి మీకు ఎలాంటి ఐడి ప్రూఫ్ గానీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా టెన్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము ఏజ్ ప్రూఫ్ కోసము ఆధార్ కార్డు తీసుకుంటాము ఆయన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే తీసుకుంటాము శాలరీ స్లిప్ అలాంటి అని సంబంధం వచ్చినప్పుడు మీకు నచ్చింది వాళ్ళకి నచ్చింది అంటే తీసుకుంటాము ఇంకా మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి పిల్లవాళ్ళు చూసుకున్న తర్వాత మీరు ప్రాపర్టీ గురించి ఏమైనా డౌట్ అనిపిస్తే ఇప్పుడు సపోజ్ మీకు ఇల్లు ఉందండి ఉప్పల్ నుంచి వచ్చారు మీరు ఉప్పల్లో ఇల్లు ఉంది మాకు యాదగిరిగుట్టలో ఉంది లేకపోతే పంజాగుట్టలో ఉంది ప్లేసెస్ ఉన్నాయని చెప్తారు అది ఏమన్నా డౌట్ అనిపిస్తే మాకు వెరిఫికేషన్లో చెప్తారు కదమ్మా పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు కుటుంబ సభ్యులు లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు చెప్తారు కదా వాళ్ళకి ఏం లేవు వాళ్ళ అబద్ధాలు చెప్తున్నారు మీరు పూర్తి ఎంక్వైరీ చేసుకుని చేసుకొని చెప్పారు అనుకోండి మీ దగ్గర ఈసీలు తీసుకొని కరెక్ట్గా ఉంటే ఆ మ్యాచ్ అనేది ఖచ్చితంగా మీకు వాళ్ళకి నచ్చితే మీ పెద్దలు వాళ్ళ పెద్దలు కూర్చొని నిర్ణయించుకుంటారు ఏదైనా ఓకే అంటే మా వాళ్ళు వాళ్ళ వాళ్ళు కూడా వస్తారు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఈ స్కామ్ల వల్ల భయం ఏంటంటే అబ్బాయి అమ్మాయి లేకపోతే ఎవరైనా ఒక ఫ్యామిలీ తరపు రావడం ఇంకొక తరపు వచ్చే పెళ్లి కొడుకో పెళ్ళి రావడం అనే భయం ఏర్పడిపోయిందండి ఈ రోజుల్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయితే మాకు కొంచెం రిలీఫ్ ఉంటది అనమాట స్కీములు స్కామ్లు అయితే ఏముండమ్మా భయపడాల్సిన అవసరం అసలే లేదు మీ ముందు పాజిటివ్గా రండి నెగిటివ్ అనేది మీరు అవుతున్నాయి మేము అది ఒప్పుకుంటాము అవట్లేదు అని కాదు కానీ క్లియర్గా ఇక్కడ ఏంటంటే మనుషులు కలుస్తారు కాబట్టి మీకు ఎలాంటి భయపడ అన్ని ఇస్తున్నాం కదమ్మా ఇప్పుడు ఎక్కడ తప్ప జరుగుతుంది ఆడ మేము ఇయ్యకపోతే మీకు బాధ అన్ని ఇస్తున్నప్పుడు ఎక్కడ ఉండదు మీరు భయపడాల్సిన అవసరమే లేదు హండ్రెడ్ పర్సెంట్ జన్యూన్ కూడా సర్వీస్ ఉంటాను ఇప్పుడు అబ్బాయి సపోజ్ మీరు అన్నట్టు అబ్బాయికి ఏదన్నా సంథింగ్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది అనుకోండి మా దగ్గర అయితే ఓపెన్ అవుతారు ఖచ్చితంగా ఎవరైతే వస్తారో సార్ మా అబ్బాయికి ఇట్లా ఎంగేజ్మెంట్ అయిందని మా దగ్గర అబద్ధాలు చెప్పడానికి అసలు ఛాన్స్ లేదు ఎందుకోసం అంటే ఉప్పాలకు సంబంధించిన ఏదైతే ప్రాంతం ఉందో ఆడ మాకు సంబంధించిన ఇరవై మంది బ్యూరో వాళ్ళు ఉంటారు ఎవరిని అడిగినా బయోడేటా పెట్టగానే వాళ్ళు చెప్పేస్తారు అయ్యే పిల్లగాడికి వాళ్ళు లక్ష రూపాయలు జీతం ఉందని చెప్తున్నారు కానీ ముప్పై వేలే ఉంది ఈ పిల్లగాడికి ఎంగేజ్మెంట్ అయింది క్యాన్సిల్ అయింది నీకు చెప్పిర లేదా ఇవన్నీ ఉంటాయి కాబట్టి మాకు ఎంతో కొంత తెలుస్తుంది అమ్మా ప్రత్యేక ఖచ్చితంగా ఉంటారు మాకు అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ తెలంగాణలో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఏరియాల వారికి కూడా మాకున్నారు మనుషులు వస్తారు మీకు అర్థం అయిపోతుంది అవును నిజమే ఇది అని ప్రాపర్లీ కాదు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయినా అబ్బాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి వాళ్ళు వచ్చినప్పుడు అయినా మేము సమక్షంలోనే జరిగింది ఈసీలు కావచ్చు ప్రాపర్టీ డీటెయిల్స్ అడగవచ్చు ఇప్పుడు అబ్బాయి శాలరీస్ ఉన్నాయి శాలరీ బేస్ అనేది బ్యాంక్ స్టేట్మెంట్ కావచ్చు ప్లేసిఫ్ కావచ్చు మా కంపెనీ వచ్చేసరికి కంపెనీ ఐడి కావచ్చు ఏ టు జెడ్ అడగడం జరుగుతుంది ఏ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎయిడిన్ కానీ మొత్తం మీ రెస్పాన్సిబిలిటీ ఉంది ఇప్పుడు అమ్మాయి అబ్బాయికి బొట్టు పెట్టి వరకు మా హ్యాండ్ ఓర్లోనే వర్కౌట్ జరిగింది మ్యాట్రిమోనీ లాగా మీరు ఫైల్ పెట్టేసి మీరే మాట్లాడుకోవడం అనేది మాట ఉండొద్దు ఇప్పుడు మేము ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అనుకోండి దానికి వ్యాలిడ్ పీరియడ్ ఏమైనా ఉంటుంది స్టార్టింగ్ డే నుంచి మ్యారేజ్ సెట్ అయ్యే వరకు సేమ్ పీరియడ్ అనేది ఉండదు సర్వీస్ ఛార్జెస్ కూడా ఏమి తీసుకోము కంప్లీట్ అయిన తర్వాత ఫిక్స్ అమౌంట్ ఏదైతే సెటిల్మెంట్ అమౌంట్ మాట్లాడుకుంటామో అది మాత్రమే తీసుకుంటాము అది ఫిక్స్ అయిన రోజు కస్టమర్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి కొందరు సతాయిస్తున్నారు మమ్మల్ని దయచేసి ఇబ్బంది పెట్టకండి ఇచ్చేయండి ఏదన్నా మీరు తీసుకునే సెటిల్మెంట్ అమౌంట్ అలా అన్నారు కదా సో అది ఎలా ఎంత వరకు అనేది మేము తెలుసుకోవచ్చా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు లేకపోతే కేటగిరీస్ ఉన్నాయా క్లైంట్ బేస్ చేసుకునే ఉంటుంది అండి ఇప్పుడు నార్మల్ పీపుల్స్ ఉంటారు కొంచెం ఉన్న వాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు ఈ బేస్ లో అనేది తీసుకోవడం జరిగింది ఏది ఉన్నా మేము డౌరీ పర్పస్ అనేది చూసుకోము ఒక ఫైల్ వచ్చినప్పుడు ఈ ఫైల్ యొక్క హెచ్చిదగ్గులు అనేది మనకి తెలిసిపోతుంది వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ అనేది బేస్ అర్థమైపోతుంది మనం ఫస్ట్ డేనే రిజిస్టర్ అయ్యే రోజునే సెటిల్మెంట్ అమౌంట్ చెప్పడం జరుగుతుంది ఆ రోజు మీకు ఎంత డబరీ వచ్చింది కాబట్టి మాకు ఎంత పర్సంటేజ్ కావాలి ఈ బేస్ రాను మా దగ్గర ఉండదు స్టార్టింగ్ డేనే సెటిల్మెంట్ అమౌంట్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది అది బేస్ చేసుకొని మాకు వర్క్ కంప్లీట్ చేసి పెడతాం ఫర్ సపోజ్ మీరు కొన్ని మేము ఓకే అనుకుని రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాం అనుకోండి మీరు కొన్ని ప్రొఫైల్స్ పంపించారు సో అది మా బ్రదర్కి నచ్చలేదు అనుకోండి మీరు ఏమైనా ఫోర్స్ చేస్తారా మీరు త్రీ పంపించినా ఫోర్ పంపించాము ఆల్రెడీ విడినో వాటికి ఎస్ఆర్నో చెప్తూ ఉంటే చాలు ఇప్పుడు మేము వర్క్ చేసాము మేము రిజల్ట్ ఇచ్చాం మీ వైపు నుంచి కూడా మీరు రిజల్ట్ ఇవ్వాలి ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి ఫైల్స్ అనేది మనం మూవ్ చేసినప్పుడు ఏది ఏ ఫైల్ నచ్చుతుంది ఏ ఫైల్ నచ్చుతుంది నచ్చలేదు అనేది మన చేతిలో పని కాదు నచ్చే వరకు మేము సర్వీస్ ఇస్తాం బేస్ రాన్ ఏంటంటే మేము ఏ ఫైల్ అంటే ఆ ఫైల్ పెట్టాం ఇప్పుడు క్లయింట్ అనేవాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ ఏం చెప్తున్నారు ఆ బేస్ లోనే వర్క్అట్ చేస్తున్నాం కాబట్టి ఐదు నచ్చో పది నచ్చో ఎక్కడొక అనేది మాకు నచ్చిండు బాగున్నాడు మీరు జయచేసి మాట్లాడండి అంటే మీకు అమ్మాయి గురించి చెప్తాం తప్ప ఫోర్స్ అనేది ఏమి ఉండదు అది మీరు వినే ఓపిక ఉందంటే చెప్తాము లేదంటే దాన్ని అక్కడికే ఎండ్ చేసేసి వేరే కొత్త సంబంధాలు చూసే ప్రయత్నం చేస్తాము ఇది మా చూ ఫోటోలు పెట్టినప్పుడే కాదు చూపించిన తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటుంది ఎక్కడ ఎవరిని ఫోర్స్ అనే చేయము పెళ్ళి అనేది ఫోర్స్ చేసి చేసేది కాదమ్మా రెండు కుటుంబాలకు ఇద్దరికి అమ్మాయికి అబ్బాయికి నచ్చితేనే మేము ముందుకెళ్తాము వాళ్ళ అంగీకారం లేకుండా ఎక్కడ కూడా మేము అనవసరంగా దాంట్లో కలగజేసుకోము కొంతమంది మీరు అడిగారు ప్రశ్న మనం అక్కడికి వెళ్ళి చూసుకున్న తర్వాత మనకు బేసిరా నచ్చకపోయినా మా సర్వీస్ అనేది ఆపుకోమం క్లైంట్ ఏంటంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మూవ్ అవటమే మా ఉద్దేశం కూడా మీరు చేసే సహకారం ఏంటంటే పెట్టిన బయలుకి ఎస్ఆర్ నో చెప్తూ వస్తే నెక్స్ట్ ఫర్దర్గా మీ వర్క్ ఈజీ అవ్వాలంటే రిజల్ట్ ఇవ్వాలి రెస్పాన్స్ ఇస్తే సరిపోతుంది ఎస్ఆర్ నో నువ్వు చెప్పామని మీరు అదే మనసులో తీసుకుని నెక్స్ట్ సంబంధం కాకుండా అట్లా అని కాకుండా సంబంధం మాకు ఎస్ సార్ నువ్వు మీకు సంబంధం చెప్తే ఫర్దర్ గా మనం మూవ్ అవడానికి ఈజీ ఉంటుంది కదా ఇప్పుడు మీకు నెంబర్ ఆఫ్ ఫైల్స్ ఎప్పుడు ప్రొవైడ్ చేయగలం మీరు రిజల్ట్ ఇస్తూ ఉంటే చెప్పగలం ఇప్పుడు మీరు ఎన్ని పెట్టినా రిజల్ట్ అయితే ఇవ్వాలి కదా ఇప్పుడు ఎలా అవుతున్నాయంటే నార్మల్ నవంబర్ మీరు మాకు ఒక మ్యాచ్ పంపించారు సో అదే డీటెయిల్స్ మీరు వాళ్ళకి ఇచ్చారనుకోండి మాకు ఇండివిజువల్ గా సంబంధం నచ్చలేదు కాకపోతే వీరో వాళ్ళని మా డేటా ఇచ్చారు కాబట్టి ఆ నచ్చపోయినా వాళ్ళకి నచ్చిన వాళ్ళ ఊర్కే ఫోన్ చేసి ఆసలు కాంటాక్ట్ నంబరే ఉండదా అక్కడ మెయిన్ నంబరే ఉంటాం మెయిన్ స్టార్టింగ్ చెప్పడం జరిగిందండి స్టార్టింగ్ డే నుంచి ఎంగేజ్‌మెంట్ వరకు మా హ్యాండోవర్ లా జరుగుతుంది మెయిన్ గా ఏంటంటే ఇప్పుడు ఇచ్చి పుచ్చుకునే దగ్గర కూడా డిస్టర్బెన్స్ వస్తున్నాయి ఆ బేస్ రౌండ్ తెరగకుండా ఉండడం కోసమే రెండు పక్షాల మధ్య అనుసంధానంగా మేము ఉంటం జరుగుతుంది ఓకే

అంటే కొన్ని సందర్భాల్లో ఎలా అవుతుందంటే ఆ అబ్బాయికి అమ్మాయి నచ్చి ఉండొచ్చు కాకపోతే మేము మా పెద్దవాళ్ళు కొంచెం జాతకాలు ఎక్కువ పట్టించుకుంటూ ఉంటారు సో ఆ కారణం వల్ల కూడా మేము నో చెప్పడం జరగచ్చు మేము అదే చేస్తాం ఏం చేస్తాం అంటే మీరు ఒక ఫైల్ నచ్చారు వచ్చే ముందే చూసుకుంటామని చెప్పడం జరుగుతుంది ఇప్పుడు ఎవరైనా ఇబ్బంది పడతారు కదా టూ సైడ్స్ రెండు ఫ్యామిలీ ఒకసారి ఓకే అనుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ రావడం అంటే ఎంతో ఇబ్బంది పడతారు మేసరాన్ ఏంటంటే ఫైల్ నచ్చింది అంటే చూసుకొని రావడానికి ట్రై చేయమంటాం ఇప్పుడు హైదరాబాద్ లోనే ఉండవచ్చు వరంగల్ ఉండవచ్చు ఖమ్మం ఉండవచ్చు విజయవాడ ఉండవచ్చు ఎక్కడైనా ఉండొచ్చు మనం టైం అనేది టూ టైమ్స్ త్రీ టైమ్స్ జరిగాల్సి వస్తుంది వెళ్ళి వచ్చిన తర్వాతే కదా మ్యాచ్ రెండు సైట్లకు వెళ్ళిన తర్వాతే కదా మ్యాచ్ అనేది అయిపోయి ఇప్పుడు ఇవన్నీ చూసుకునే దగ్గర ఆగిపోతే బాధ అనిపిస్తుంది ఏదన్నా జాతకాలు ముందే చూసుకోమని చెప్తామమ్మా టైం ఆఫ్ బర్త్ అనేది ఇచ్చేస్తాము కాబట్టి మీరు చూసుకొని కలుస్తున్నాయి అంటేనే ముందుకు రండి లేకపోతే మళ్ళీ అర్ధాకు వచ్చి మళ్ళీ సంబంధాలు కలుస్తలేవు అనేది టైం వేస్ట్ అంటే ఇప్పుడు మీరు పంపించిన సంబంధం వాళ్ళు వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటో మాకు తెలియదు అందులో ఎంత నిజముందో ఎంత అబద్ధం ఉందో మీరు ఎంక్వైరీ చేశారు కాబట్టి మీకు తెలుస్తుంది అండి మాకు తెలియదు కదా సో తెలియకుండా కొత్త వాళ్ళని ఇంటి దాకా వచ్చి పెళ్లి అంటే మేము ఎంకరేజ్ చేయలేము ప్రత్యామ్నాయ మార్గం మీరు మీరేమన్నా ఉందమ్మా ఖచ్చితంగా ఉంటది ఇప్పుడు ఏ అమ్మాయి ఏ అబ్బాయి అయినా తన తన తాతకు తగ్గట్టు అది మీరు కట్నం అనొచ్చు మార్పు మా దగ్గర అయితే గిఫ్ట్ అంటాము వాళ్ళు ఏమి ఇస్తారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంది అమ్మాయి అనుకోండి సపోజ్ వాళ్ళు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు ఫలానా ఇంత పది తులాల బంగారం పెట్టాలనుకుంటున్నాము పలానా ఇంత డబ్బులు ఇవ్వాలనుకుంటున్నాము పెళ్లి ఘనంగా చేయిస్తాము వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసి చెప్తారు కాబట్టి ఆ దాని ప్రకారమే మేము చూస్తాము దాని ప్రకారమే మ్యాచ్ అనేది సెట్ చేస్తాం కాబట్టి అక్కడ ప్రాబ్లం అనేది రాదు కంప్లీట్ గా అనలైజ్ అయిన తర్వాతనే కదా మీ రెండు కుటుంబాలను కూర్చోబెట్టి సంబంధం చూపిస్తున్నాం అప్పుడు ఫెయిల్ అయ్యేది ఎక్కడ ఫెయిల్ అవుతుంది అమ్మాయికి అబ్బాయికి నచ్చడం నచ్చకపోవడం అంటే ఫోటోలో ఉన్నట్టు ఉన్నడా లేదా అక్కడ మాత్రమే ఇబ్బంది అయితే తప్ప వేరే అన్ని విషయాలు క్లియర్గా ఉంటాయి ఏది జాతకాలు కావచ్చు వాళ్ళు ఇచ్చే తీసుకునే గిఫ్ట్ గురించి కావచ్చు కుటుంబం గురించి కావచ్చు ప్రాపర్టీస్ గురించి కావచ్చు అబ్బాయికి సంబంధించిన శాలరీ గురించి కావచ్చు ఇవన్నీ క్లియర్గా ఉంటాయి ఉంటాయి అయితే మరి మన పోక అది లోకం అనేది ఇంకా స్థాయికి ఎదగలే మన దగ్గర లేదు ఇంకా అవ్వాలని కూడా కోరుకుంటున్నాం అక్కడ కూడా డిస్టర్బెన్సెస్ ఉంటున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడ దాకా వెళ్ళాల అమ్మాయి అబ్బాయిలు అయితే అంటే గా వెళ్తున్నారు ప్రతిదీ తెలుసుకోవాలన్న ఉద్దేశం ఉంటుంది దాంట్లో తప్పేం లేదు ఇప్పుడు వరకు అయితే ఎదురవాలా కొంతమందికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళే చెప్తున్నారండి మాకు ఈ ప్రాబ్లం ఉంది ఎందుకంటే ఎవరు డిస్టర్బెన్స్ అనేది కొని తెచ్చుకునే ఓపికలు ఎవరికి ఉండట్లేదు కానీ జరుగుతున్నాయి లెక్క ఇప్పుడు మేమంటి కాకుండా ఉంది కదా అంటే వాళ్ళ తప్పనిసరిగా కలవాలి నా బ్యూరో సంప్రదించాలే అమ్మాయి వాళ్ళైనా అబ్బాయి వాళ్ళ మేము ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ ఆన్లైన్ లో సర్వీస్ అనేది ఉండదు ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని కలిసిన తర్వాత మాత్రమే వాళ్ళ మా దగ్గర రిజిస్టర్ అయితే అప్పుడు వాళ్ళకి సర్వీస్ అనేది ఇస్తాం మీరు అడుగుతున్నారు ఫోన్ చెప్పగలమా మీరు అడగలరా కొంచెం సాధ్యపడదు పర్సన్ ఎప్పుడైనా మేము మ్యారేజ్ చేసుకుంటాము అన్న ఆన్ మీద మన కోసం మనం టైం తీసుకోవాలి అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు రావాలి బేస్డాన్ మ్యాట్రిమనీలో ఎవరేంటో తెలియదు కదా బేసిడా మీ దగ్గరికి అందుకే వస్తున్నాము అన్న బేస్లో మీరు మాట్లాడాలి రేపొద్దున మనం ఒక ఫైల్ మీ దగ్గర అప్రోచ్ చేయాలన్నా మీరు అనే మాట రేపొద్దున రాకూడదు మీ కస్టమర్ అని చెప్తున్నారు మీరు చూసి ఉండాలి కదా రేపొద్దున మనం ఫైల్లో ఉన్నట్టు లేకపోతే రేపొద్దున మీరు క్వశ్చన్ చేసేదానికి నేను ఆన్సర్ చేయలేని పొజిషన్ వస్తుంది సో మీరు వాళ్ళని చూసి వాళ్ళ వైపు ఎంక్వైరీ చేసి వాళ్ళ వివరాలు కరెక్ట్ గానే ఉన్నాయే టాలీ చేసుకున్న తర్వాతే ఆ సంబంధం మీరు మాకు ప్రొవైడ్ చేస్తారు. ఆ విషయంలో మేము బయపడ బయపడాల్సిన అవసరం లేదు. పెద్ద ఎలా అయితే ఈ వరకు సంబంధాలు తెచ్చే వాళ్ళు చూసి తెలిసి ఆ విధంగానే మీరు చెప్తారు. అంత పాత పద్ధతి అమ్మా ఎక్కడ కూడా మీకు ఇప్పుడున్న స్కామ్లు అవేమే స్కామ్లు స్కీములు ఏమండై అసలు ఏ నడవ ఫ్యామిలీలు కడుస్తాయా ఇప్పుడు మీదైనా ఫ్యామిలీ వారదైన ఫ్యామిలీ కలుస్తారు చూసుకుంటారు అదే అంటే పేపర్లో యూట్యూబ్ లో కూడా చూస్తున్నాము చాలా విషయాల్లో ఇలా స్కామ్ జరుగుతున్నాయి ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కూడా కొత్తగా మళ్ళీ పెళ్లి చేసుకుందాం అని చెప్పి అబ్బాయిలు తెలియకుండా చేస్తున్నారు అమ్మాయిలు తెలియకుండా చేస్తున్నారు ఆ భయంతో మేము ఇలా అమ్మ వందలో టూ పర్సెంట్ జరుగుతదమ్మా దాన్ని మీ పేపర్ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఇక మేమి దాన్ని ఏమంటారు సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళ వాళ్ళ రేటింగ్ కోసమో దేనికోసమో ఇంకా పెద్దగా చేస్తారు తప్ప ఈడ అంత ఇదే క్వశ్చన్కి మీకు ఆన్సర్ చేస్తా మీరు వచ్చి చూసుకునే ఓపికలు లేకపోవటం వల్లనే స్కీములు స్కాములు ఎక్స్ట్రాలు జరుగుతాయి మేము ఇవి జరగకుండా ఉండటం కోసమే రండి సార్ ఫుల్ చేయగా మీ డీటెయిల్స్ ఇవ్వండి మీకు ఏం కావాలో చెప్పండి మేము వింటాము కంప్లీట్ చేసి పెడతాం మేము రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని కంప్లీట్ చేసి పెడతాం ఇప్పుడు నేను విన్నది ఏంటంటే మీ మ్యారేజ్ బ్యూరోలో ముందుగా మీ దగ్గరే పరిచయం అబ్బాయి అవును నిజమే అది ఎందుకు చేపిస్తాము అని అంటే ఇరు కుటుంబాలు అమ్మాయి అబ్బాయి ఇక్కడ చూసుకుని ముందుగా చెప్పినట్టు అబ్బాయి ఎలా ఉన్నాడు అమ్మాయి ఎలా ఉన్నాడు ఇవన్నీ క్లారిటీస్ వీళ్ళకి వీళ్ళకి నచ్చాలి కాబట్టి ఫస్ట్ మీటింగ్ అనేది ఇక్కడ చూసుకున్న తర్వాత రెండు కుటుంబాలకు నచ్చింది అనుకోండి ఇంకా ముందుకెళ్ళి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇల్లు వాకి అన్ని చెక్ చేసుకొని చూసుకొని మాట్లాడుకొని చేసుకుంటారు లేదనుకోండి నచ్చలేదు అనుకోండి ఇక్కడనే డ్రాప్ అయిపోతారు ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళు మా ఇంటికి రావాలి అంటే వెళ్ళాల్సిందే ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఉంటాయి ఏంటంటే ఇవి వస్తున్నారు పోతున్నారు అన్న ఫీలింగ్ వాళ్ళకి కలిగింది అంటే బయట ఎక్కడన్నా చూద్దాం సార్ ఆ ఆ బేసిరాని వాళ్ళు అడిగితే మాత్రమే ఒక పిల్లలు మాత్రం వాళ్ళు రమ్మంటే రావాల్సిందే వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తుంది రావటానికి మనకు వచ్చింది మా దగ్గర అయితే ఫెసిలిటీ ఉందా మా సంబంధాలు ఇరు కుటుంబాలు వచ్చి చూసుకునే ఫెసిలిటీ అయితే ఉంది అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళు వచ్చి పది పది మంది వాళ్ళ పది మంది వీళ్ళలో పది మంది వచ్చిన ఇక్కడే ఉంది మనకి ఇక్కడనే కెపాసిటీ ఉంది రెండు ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ చేయటానికి ఆ రూమ్ అదే కాబట్టి భయపడాల్సింది ఏం లేదు అక్కడ చూసుకోవచ్చు మొత్తం అంటే ఇక్కడే చూసుకోవచ్చు ఇక్కడే దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు ఫోర్ నెంబర్స్ సిక్స్ ఫోర్ నెంబర్స్ వస్తారు అంతే కదా మొత్తం ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ రోజే చూడ్రు అంటే ఇప్పుడు మా బ్రదర్ సాఫ్ట్వేర్ కాబట్టి కొంచెము అదే ఫీల్డ్లో సాఫ్ట్వేర్లో ఉన్నమ్మా అయితే సెట్ అవుతుందని మేము అనుకుంటున్నాము సో మీరు ఎంత ఫ్రీక్వెంట్గా పంపిస్తారంటే నెలకు ఒక మ్యాచ్ పంపిస్తారా రెండు మ్యాచ్లు పంపిస్తారా ఏమైనా ఉంటుందా లేదంటే ఎప్పుడు వస్తే అప్పుడు మీరు పంపిస్తారు లేదమ్మా అది ఎలా జరుగుతుంది మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మా బ్యూరోలో ఎవరైతే మా మిత్రులు ఉంటారో మధ్యవర్తులు ఉంటారో మా కస్టమర్స్ ఉంటారో వాళ్ళందరికీ మీ ప్రొఫైల్ పంపిస్తాము పంపించిన తర్వాత ఎవరైతే ఎస్ ఈ అబ్బాయికి తగ్గట్టు సంబంధం ఉంది లేదంటే ఎవరైనా యాక్సెప్ట్ పెట్టుకున్నారనుకోండి సార్ మేము ఈ అబ్బాయిని చూడాలనుకుంటున్నాం అనుకోండి ఆ ప్రొఫైల్ మాత్రమే మేము పంపిస్తాం అది పంపేటప్పుడు ఒకసారి అసలు ఎంతవరకు కరెక్ట్గా ఉంది ఇప్పుడు టెన్త్ క్లాస్ అమ్మాయి వచ్చి మేము నచ్చితే మేము వాడు చేసుకోడు మీరు చెప్పిన రిక్వైర్మెంట్ ఉంటుంది ఆ రిక్వైర్మెంట్ ప్రకారం ఉందా లేదా కంచె అందంగా ఉందా లేదా డేటా మీ అబ్బాయి కూడా అందంగా ఉన్నాడు అందంగా ఉందా లేదా ఏజ్ డిఫరెన్స్ మీద నైంటీ ఫైవ్ చెప్పారు అట్లనే ఆ అమ్మాయి కనీసం మనకు నైన్ నైంటీ సిక్స్ ఆ లేకపోతే నైంటీ సెవెన్ ఆ ఇవన్నీ ఏజ్ డిఫరెన్స్ చూస్తాము హైట్ చూస్తాము ఆమె ఎడ్యుకేషన్ చూస్తాము ఇప్పుడు మీరు జాబ్ చేసే అమ్మాయి కావాలన్నారు నిజంగా ఆమె జాబ్ చేస్తుందా లేదు ఇవన్నీ వివరాలు క్లియర్ గా ఉంటేనే మీకు పంపిస్తాం మీరు చెప్పిన రిక్వైర్మెంట్ ప్రకారం ఉంటేనే పంపిస్తాం తప్ప ఏదో ఒకటి మీకు పంపించేసి ఏదో పంపించామన్నట్టు మాత్రం ఉండదు మా దగ్గర సర్వీస్ ఆ తర్వాత కూడా మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు అబ్బాయి ట్వంటీ లాక్స్ వస్తుందండి మినిమమ్ టెన్ ప్లస్ నుంచి చూడటం స్టార్ట్ అవుద్ది కామన్ బేస్ అది ఉంటుంది ట్వంటీ టు ట్వంటీ వచ్చినా పర్వాలేదు బేస్ రాను సేమ్ ఉన్నా పర్లేదు కొంచెం డౌన్ ఉన్నా పర్లేదు అన్న రిక్వైర్మెంట్ బేస్ చేసుకున్నాం అదే రేంజ్ వస్తుంది ఇప్పుడు ఈ రోజుల్లో ఫోటోలు మార్ఫింగ్ అది జరుగుతుంది కదండి వీడియోలు కానీ ఫోటోలు కానీ పంపించేది సో ఫోటోలు ఒకలా ఉంటారు బయట ఒకలా ఉంటారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత సో మీరు మీకు దగ్గర ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు నిజంగా వచ్చి మీ దగ్గర కలిసినప్పుడు ఆ రెండింటికి వ్యత్యాసం ఉంటే మీరు మాకు ముందే చెప్పగలరా ముందే చెప్తాము ప్లస్ ఏంటంటే కెమెరా ఫోటోస్ తీసుకోము నార్మల్ పిక్స్ మేము ప్రొఫైల్ గా తీసుకుంటాము ఆహా యాక్చువల్ గా నార్మల్ గా ఎంక్వైరీకి వచ్చారు నార్మల్ గా ఉన్న ఫొటోస్ మాత్రమే తీసుకుంటాము మేము నార్మల్ గా అంటే సెల్ఫీస్ కావచ్చు ఫ్రెండ్లీ మా షాపింగ్ మాల్ కావచ్చు డేయేటర్ వైజ్ ఎలా పెట్టి మాత్రమే తీసుకుంటాం స్టూడియో పిక్స్ అనేది అసలు మేము వాడము ఇచ్చినా కానీ రిటర్న్ పంపించేసి చేసి మళ్ళీ మంటాం అమ్మాయి ఎలా ఉందో అలాంటి ఫొటోస్ మాత్రమే అబ్బాయి వాళ్ళకి పంపిస్తాము అబ్బాయి కూడా సేమ్ అలాగే పంపిస్తాం తప్ప ఈయన రెడీ ఈయనన్నట్టు ఏ రూపంలో మార్చో ఇంకేదో ఎడిటింగ్ చేసో అవన్నీ ఏమైతే మేము తీసుకోము అవి మాకు తలనొప్పి మేము సర్వీస్ ఇచ్చేటప్పుడు అండి ప్రతి ఫైల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలా ఆ బేస్ ఆను అలాంటి ఫైల్స్ మీకు పంపించడం వల్ల మేము మాట్లాడాలి మాకు ఇబ్బందిగానే కానీ అనిపిస్తుంది బేస్డ్ ఆన్ అనేది క్లియర్ కట్ గా వచ్చిన ఫైలే పెడతాం దాంట్లో అసలు ఎటువంటి సందేహం లేదు ఒక సంబంధం మీరు తీసుకొచ్చారు కాకపోతే మొదట్లోనే వాళ్ళ గురించి పూర్తిగా తెలియకపోతుండొచ్చు కదండి మాకైనా తర్వాత ఏదైనా ఫ్యామిలీ వల్ల గానీ కానీ మాకు ఏమన్నా ఇబ్బందులు జరిగితే మీ వైఫ్ నుంచి ఏవైనా సపోర్ట్ ఉంటుంది ఇంట్లో మట్టిపోయి గొడవలు అయితే ఉంటాయి కాబట్టి ఏదన్నా ఉన్నాయి ప్రాపర్టీ అయినా ఇస్తామన్న ఏమన్నా క్లియర్ ముందే అయిపోతాయి కదా ఏదైతే గిఫ్ట్ ఇస్తామంటారో అంటే తర్వాత వాళ్ళ కొడుకు మాస్తి అని అట్లా ఆడపిల్ల పిల్లలు ఆడపిల్ల వాళ్ళకే ప్రాపర్టీ రూపంలో కావచ్చు ఫ్లాట్ కావచ్చు మనకి పొలం కావచ్చు ఇళ్ళ స్థలాలు కావచ్చు ఏది ఇచ్చినా పెళ్లికి ముందే గిఫ్ట్ అమ్మాయి పేరు మీద రాసి తీసుకుంటారు అమ్మాయి అంటే పెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బేసిరాన్ ఆడపిల్ల విషయంలో ఎవరు గడ్డి తినేవాళ్ళు కనపడలేదు అని రెండు అంటే ఆడపిల్లకి ఎంత ఇద్దామన్న బేసిరాన్ బిఫోరే వాళ్ళు అనుకుంటున్నారు ఎంతమంది బ్రదర్స్ ఉన్నా ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ ఉన్నా లేకపోతే సింగిల్ బ్రదర్ ఉన్నా పేరెంట్స్ తో పాటు కూర్చొని ఈ అమ్మాయికి ఇంత అని మెన్షన్ చేసి అదే చెప్తారు మనకి ఇప్పుడు ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టుకోవాలని వాళ్ళ పేరెంట్స్ కూడా అనుకోరు కదా ఇప్పుడు కొంతమంది ఎలా అంటే మీకు ఈ బయోడేటా పంపించాలంటే ఇంత పంపియండి ఫైవ్ హండ్రెడ్ పంపియండి ఒక బయోడేటా పంపిస్తాము ఇంకో ఫైవ్ హండ్రెడ్ పంపిస్తే వీళ్ళ బయోడేటాకి తో పాటు ఫోన్ నెంబర్ ఇస్తాము అలాంటివి ఏమన్నా మా బేస్ రాని ఎలా ఉంటుంది అంటే అండి రిజిస్ట్రేషన్ అయిన దగ్గర నుంచి బొట్టు పెట్టిచ్చే వరకు రెండు ఫ్యామిలీస్ ఓకే అనుకోని పూలు పనులు చీర పెట్టే వరకు పది పైసలు కూడా అడగవు మీరు అడగరు అంటే ఎటువంటి ఫీజెస్ ఉండవు స్టార్టింగ్ డే ఫీజు ఎండింగ్ డే ఫీజు ట్రావెలింగ్ చార్జెస్ తీసుకుంటాం అవి కూడా వాళ్ళతో పాటు వస్తాం వాళ్ళతో పాటు వెళ్ళిపోతాం వాళ్ళకోవాలి సపరేట్గా రండి అంటే

ఇయర్ కంప్లీట్ అండి రేపు దసరా వస్తే ఎయిత్ టూ ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ ప్లస్ లేదా మీరన్నా చూసిన తర్వాత ఒకవేళ నేను అప్రోడ్ వె మ్యారేజ్ బ్యూరో కాంటాక్ట్ అప్పుడు అవ్వాలి అనుకున్నాను అంటే ఇప్పుడు మా బ్రదర్ యుఎస్లో ఎంఎస్ఎస్ఏ ప్లాన్లో ఉన్నారు గా జాబ్ చేస్తూ సో ఇప్పుడు మీరు తన్ని చూసారు కాబట్టి మేబీ తను ఒక వన్ మంత్లో అటు వెళ్ళిపోయారు అనుకోండి తర్వాత వచ్చిన మ్యాచ్కి ఓకే పెళ్ళి కుదిరి అంత మా వైపు వైపు ఓకే అంటే నిస్తార్థానికి పెళ్ళికి తప్పకుండా ఇక్కడికి వస్తారు కానీ చూపుల వరకు మాత్రం మీరు వీడియో కాల్ ఫెసిలిటీ అరేంజ్ చేయగలిగితే ఎందుకంటే ప్రతి సంబంధానికి రాలేరు కదా నైంటీ పర్సెంట్ ఏంటి అంటే అవుట్ ఆఫ్ లో ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని కోరుకోవటం ఒక రిక్వైర్మెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళనైనా తీసుకెళ్తాం అనేది సెకండ్ రిక్వైర్మెంట్ బేస్ బేసిరాడింగ్ ఏంటి అనేది అక్కడే ఉన్నారనుకోండి ఫోన్ నెంబర్లో మా ఇక్కడ ఫ్యామిలీస్ రెండు ఫ్యామిలీస్ ఓకే అనుకుంటే అక్కడ నెంబర్స్ ఇచ్చేస్తాయి అంటే అక్కడ ఉన్న అమ్మాయిల నెంబర్లు కూడా ఇచ్చే ఫెసిలిటీ మీ దగ్గర ఉంది నెంబర్స్ ఇవ్వటం అంటే ఎలా అండి అమ్మా ప్రజెంట్ ఇక్కడ మీరు ఫైల్ ఓకే చేసుకున్నారు మీకు అమ్మాయి నచ్చింది అమ్మాయికి అబ్బాయి నచ్చారు ఈ రెండు జరిగిన తర్వాత ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి

ఒక చిన్న పాప సో ప్రమాదవశాత్తు వాళ్ళ హస్బెండ్కి ఒక యాక్సిడెంట్లో సడన్గా చనిపోయారు సో తను ఒక్కటి పోషించుకుంటూ ఇలా లాంగ్ లైఫ్ ఉంది చిన్న పాపకైనా తనకైనా ఒక మగదిక్కు అనేది ఉంటే వాళ్ళకి సాయం ఉంటుంది కదా పేరెంట్స్ దగ్గర ఎన్నాలని ఉంటుంది అని అనుకుంటున్నాము తన అభిప్రాయంలో కూడా తప్పలేదు తనకి ఇంకొక అవకాశం లేదు సో అలాంటి వాళ్ళకు మీరు ఏమైనా సహాయపడతారా మీ సైడ్ మీరు అలా కూడా మ్యాచ్ వచ్చు చిన్నది కాబట్టి మైకి ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు అనుకుంటే వయసు చిన్నదైతే ఖచ్చితంగా అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చు అలా చేసుకునే అబ్బాయిలు కూడా ఉన్నారు ఇప్పుడున్న కాలంలో కాబట్టి మనం ఆ పిల్లకి కూడా పెళ్లి చేద్దాం అమ్మ అమ్మాయిని రమ్మని చెప్పండి ఆమె రిక్వైర్మెంట్స్ ఏమున్నా ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం ముందు మెయిన్ వాళ్ళకి కావాల్సింది ఏంది పాప ఉంది కాబట్టి పాపని చూడాలని అంటుంది కాబట్టి ఆ పాపను చూసే అబ్బాయి ఎవరైతే ఉంటారో అలాంటి అబ్బాయిని చూసే పెళ్లి చేద్దాం ఇంకెవరికో ఉంటుంది కదమ్మా ఎప్పటి నుంచో అదొక బాధ ఉండిపోయింది మాకు కూడా బెస్ట్ ఫ్రెండ్ కదా సో అలా ఉండిపోతుంది తనకంటూ ఒక తోడు లేదు సపోర్ట్ లేదు అంది బట్ ఆ భయం లేకుండా మీరు ఇలాంటి మంచి ఆన్సర్ చెప్పడం నిజంగా ఇప్పుడు అలానే పిల్లలు అనే కాదు సిక్స్ థర్టీ అనే కాదు తోడుని సిక్స్ ఫిఫ్టీ బై సిక్స్టీ బేస్ లో కూడా ఇప్పుడు చూడకూడదు తోడు పర్పస్ కూడా మేము వర్కౌట్ చేసి పెట్టినవి చాలా ఉన్నాయి అవన్నీ సైలెంట్ గా జరుగుతాయి వస్తారు పెద్ద మనుషులు మాట్లాడుకుంటారు వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు యాభై ఆరు యాభై ఐదు అరవై వాళ్ళు కూడా వస్తారు మాట్లాడుకుంటారు ఏదన్నా ఉంటే ముందుకు వెళ్తారు ఏజ్లీ మీకు లేదు లిమిట్ అనేది లేదమ్మా పెళ్లికి లిమిట్ లేదు చదువుకు పెళ్లికి రెండోటికి లిమిట్ లేదు అంటే తను కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సో తన రిక్వైర్మెంట్స్ మీకు చెప్తారు కానీ ఒకవేళ తన పేమెంట్ ఎట్ ఏ టైం పే చేయలేకపోతే మీ దగ్గర ఇన్స్టాల్మెంట్ ప్రాసెస్ ఏం ఉందా ఇంస్టాల్మెంట్ ప్రాసెస్ ఏం లేదు ఎవరన్నా డబ్బులు కట్టని అమ్మాయిలు ఎవరన్నా ఉంటే వాళ్ళకు పిల్లలు ఉండే ఆర్థిక ఇబ్బందులు ఉంటే ప్రాపర్గా వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకు ఎంత కొంత ఫీజ్ కన్సిషన్ ఇచ్చి చేస్తామమ్మా అంటే మీ దగ్గర వాళ్ళ సిచువేషన్ బట్టి జెన్యున్ అయితే డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా ఇస్తాం ఎంతో కొంత మేము కూడా బతకాలి కదమ్మా చాలా హ్యాపీ మాకు చాలా సంతోషంగా అనిపించిందండి అంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఒక భయంతో వచ్చాం ఏదో మ్యారేజ్ బ్యూరో అంటున్నారు బయట స్కామ్లు ఉన్నాయి అవి ఇవి ఉన్నాయి మా తమ్ముడికి ఎలా ఇవన్నీ నమ్మచ్చా వెళ్ళచ్చా అనండి కానీ తమ్ముడు ఇది మన వాళ్ళు తెచ్చిన సంబంధంలాగా నాకు అనిపిస్తుంది ఎందుకంటే మీరు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు అవతల వాళ్ళని తెలుసుకుంటున్నారు లేకపోతే వాళ్ళ అభిప్రాయం తీసుకుంటున్నారు ఆ తర్వాతే మనకిస్తున్నారు కాబట్టి మేము నిజంగా చాలా సాటిస్ఫై అయ్యామండి అలానే మీకు మీరు మాకు పంపించిన తర్వాత కూడా టైం ఇస్తున్నారు అంటే వెంటనే చెప్పండమ్మా చెప్పండమ్మా అని రోజు పదిసార్లు మనకు ఫోన్ చేయరంట సో మనం కూడా రెండు మూడు రోజులు టైం తీసుకుని ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మనకి ఓకే అనుకుని పెద్దవాళ్ళ అంటే అవి కూడా చూపించుకుందాం అవి అనుకుని ముందుకెళ్ళడానికి మీరు మాకు టైం ఇచ్చారు అలానే ముందే మమ్మల్ని ప్రతి ప్రొఫైల్కి డబ్బులు కట్టండమ్మా అని మీరు మమ్మల్ని అడగట్లేదు మాకు నచ్చింది ఏంటంటే మీరు పెళ్ళి కుదిరాక కట్టడమ్మా అప్పటిదాకా వద్దు అంటున్నారు అంటే మనం ఎస్టిమేట్ చేయలేం కదండి తర్వాత మీరు తీసుకుంటున్నారు మాకు ఏ విధ ఏ విధమైన ఇబ్బంది కూడా లేకుండా ఒకటి తర్వాత ఒకటి తెస్తున్నారు అలానే తో వెయిట్ చేస్తున్నారు ఇది నో అంటే ఎందుకు అని మీరు మమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు అసలు ఈ విషయంలో మేము చాలా సాటిస్ఫై అయ్యాము ఈ తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో అనేది ఒక పర్ఫెక్ట్ మ్యారేజ్ బ్యూరో తను ఎందుకు నాకు రికమెండ్ చేసింది అనేది నాకు ఇప్పుడు అర్థమైంది నేను కూడా నాకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా మీ మ్యారేజ్ బ్యూరోని రిఫర్ చేస్తాను అలాగే మీరు మంచి మ్యాచెస్ తెస్తారు మీరు అన్నట్టుగానే ఉంటారు అన్న నమ్మకం మాకు ఏర్పడింది అదే నమ్మకం వేరే వాళ్ళకు కూడా ఏర్పడాలని మేము అనుకుంటున్నాము థ్యాంక్ యూ సో మచ్ అండి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము మీరు డీటెయిల్స్ ఎలా అనేది చెప్తే